ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. మేషరాశి ఫలాలు. ఈ మాసంలో వారసత్వ సంపదకు సంబంధించిన సమస్యల ప్రభావం కొద్దిగా తగ్గును. ఈ మాసం సంతాన ప్రయత్నములకు అనుకూలమైన కాలం కాదు. దైవ ఆశీసులు మరియు వంశ పెద్దల ఆశీసులు అవసరం. భరణి నక్షత్ర జాతకులకు ఈ మాసం కోర్టు వ్యవహారంలో అనుకూలత ఎదురగును. ప్రభుత్వ సంబంధిత పెద్దల పరిచయం వలన లాభపడుదురు. బంధువర్గ కలయికలు ఆనందం కలుగచేయును. వృత్తి వ్యాపారాలలో సామాన్య ఫలితాలు ఎదురగును. అశ్విని నక్షత్ర జాతకులకు మాసాంతంలో శిరోబాధ వలన సమస్యలు ఉన్నాయి. వృషభ రాశి ఫలాలు. ఈ మాసంలో సమస్యలు తగ్గుముఖం పడతాయి. వ్యక్తిగత మరియు కుటుంబపరమైన జీవనంలో విశేష సంతోషములు, సుఖములు అనుభవిస్తారు. తలపెట్టిన నూతన కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. వ్యాపార రంగంలోని వారికి చక్కటి ధనలాభం లభిస్తుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం వలన మీ ఆలోచనలను కార్యాచరణలో పెట్టగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగం ఆశిస్తున్న వారికి శుభవార్త లభిస్తుంది. రాజకీయ రంగంలోని వారు సమాజంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోగలుగుతారు. ఈ మాసంలో 3, 9 తేదీలు సంతాన సంబంధిత ప్రయత్నములకు అనుకూలం. మిథున రాశి ఫలాలు. ఈ మాసం కూడా అనుకూలమైన కాలం. తలపెట్టిన ప్రతి కార్యం విజయం పొందును. ఆశించిన విధంగా బంధువులు, స్నేహితుల తోడ్పాటు లభించుట వలన కష్టముల నుండి బయటపడుదురు. బంధువర్గంతో కలయికలు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పరుస్తాయి. కోర్టు వ్యవహారములో అనుకూల తీర్పులు పొందుతారు. వ్యాపార వర్గాల వారికి ఆశించిన ధనప్రాప్తి లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఈ మాసంలో కూడా అన్ని రంగముల వారికి అనుకూలత ఉన్నది. ఈ మాసంలో 5, 9, 17, 26 తేదీలలో మాత్రం కొంత మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. కర్కాటక రాశి ఫలాలు. ఈ మాసంలో వ్యాపారాదులలో ఆశించిన లాభాలు ఉన్నాయి. ఉద్యోగ జీవనంలో ప్రమోషన్లు ఆశించవచ్చు. ఉత్సాహపూరిత కాలం. పదోన్నతి వలన అధిక గౌరవాన్ని గడిస్తారు. నూతన ఆలోచనలు కార్యరూపం దాల్చును. ప్రభుత్వ కాంట్రాక్టు సంబంధ వ్యాపార కార్యక్రమాలలో మాత్రం ఆటంకాలు ఎదురగును. పోటీదారుల వలన పరాభవం పొందుతారు. తొందరపాటు నిర్ణయాల వలన వృధా ప్రయాణములు చేయవలసి వస్తుంది. ఈ మాసంలో 10, 11, 12, 13, 14 తేదీలలో ధన వ్యయం అధికంగా ఏర్పడుతుంది. మాసాంతంలో జీవన మార్గంలో ఆర్థికపరమైన చికాకులు ఎదురగును. ముఖ్యంగా 29, 30 తేదీలలో ధనం ఇతరులకు ఇవ్వరాదు.
సింహరాశి ఫలాలు. ఈ మాసంలో ఇష్టమైన వ్యక్తులతో ప్రయాణములు చేస్తారు. ఆశించిన విధంగా ధనం సమయానికి సర్దుబాటు అవుతుంది. సంతానం వలన చక్కటి సౌఖ్యత అనుభవించుదురు. ప్రథమ వారంలో భాగస్వామ్య వ్యాపారాలలో నష్టం ఎదురగును. ద్వితీయ వారంలో ఇరుగు పొరుగు వారితో తగాదాలు ఏర్పడును. ఉద్యోగ జీవనంలో ఆకస్మికంగా ఒత్తిడి అధికమవుతుంది. పుబ్బా నక్షత్ర జాతకులకు 16, 17, 18 తేదీలలో గౌరవహాని సంఘటనలు ఎదురగును. మాసాంతంలో శ్రమ అధికమగును. ఆరోగ్య భంగములు కూడా ఎదురగు సూచన ఉన్నది. కన్యా రాశి ఫలాలు. ఈ మాసంలో అనుకూలమైన ఫలితాలు పొందుదురు. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభం పొందుతారు. ఆర్థిక రుణములు తీరును. తలచిన ప్రతి ఆర్థిక కార్యం విజయం పొందును. రావాల్సిన ధనం చేతికి వచ్చును. కలత్ర వర్గం వారితో వైరం బాధిస్తుంది. వివాహ ప్రయత్నములకు ఈ మాసం అనుకూలమైనది కాదు. ఈ మాసంలో 7, 8, 9 తేదీలలో ఆదాయం బాగుండును. 13, 16, 19వ తేదీలు అనుకూలమైనవి కావు. తులారాశి ఫలాలు. ఈ మాసంలో ఉద్యోగ జీవనంలో ఉన్నతి లేదా జీతంలో పెరుగుదల ఆశించవచ్చు. పితృవర్గాల ఆదరణ మరియు ప్రేమ పొందుదురు. మిత్రుల వలన లాభపడతారు. ప్రథమ వారంలో భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతమగును. నూతన కాంట్రాక్టులు, ప్రాజెక్టులు లభించును. అవివాహితులకు శుభవార్త. తృతీయ వారంలో ధైర్య సాహసములు పెరుగును. ఇతరులకు ఇచ్చిన ముఖ్య వస్తువు లేదా ధనం తిరిగి వచ్చుట కష్టం. ఈ మాసంలో 4, 9, 17, 20, 26వ తేదీలు అనుకూలమైనవి కావు. వృశ్చిక రాశి ఫలాలు. ఈ మాసం కూడా అనేక అవాంతరములను, ఇబ్బందులను కలిగించును. ఉద్యోగ జీవనంలో ఊహించని నష్టములు ఏర్పడు సూచన ఉన్నది. జీవిత భాగస్వామితో మాట కలయికలో విభేదాలు ఏర్పడును. మానసిక అశాంతి బాధించును. సంతానం వలన సమాజంలో గౌరవహాని ఎదుర్కొంటారు. స్థిరాస్తి సమస్యలు, వృధా వ్యయము కూడా బాధించు సూచన. మాసాంతంలో భవిష్యత్ గురించి అనవసర భయాందోళనలు ఉండగలవు. ఈ మాసంలో 26 నుండి మాసాంతం వరకు మంచి సమయం కాదు. ధనస్సు రాశి ఫలాలు. ఈ మాసం కూడా అనుకూలమైన కాలం. సజ్జన సాంగత్యం లభించును. వినోద కార్యక్రమాలలో పాల్గొనెదురు. వస్త్ర, గృహ, ధనలాభాలు పొందుతారు. రుణ బాధలు తొలగును. కుటుంబంలో మానసికంగా ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. అవసరమైన ధనం చేతికి సకాలంలో అందుతుంది. భవిష్యత్ గురించి బాటలు ఏర్పడును. ఉద్యోగ స్థిరత్వం లభిస్తుంది. ఈ మాసంలో 19వ తేదీ తదుపరి మాసాంతం వరకు చక్కటి లాభకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. అవివాహితుల వివాహ ప్రయత్నములు ఫలించును. మకర రాశి ఫలాలు. ఈ మాసం కూడా అంత అనుకూలంగా ఉండదు. ఆదాయం మరింత తగ్గును. నిల్వధనం కూడా వ్యయమగును. ఆశించిన ఫలితాలు లభించవు. పెట్టుబడులు వృధా అగును. ఒంటరితనం బాధించును. పరిస్థితులు అనుకూలించక నిరాశ ఆవహించును. పితృవర్గం వారి వలన ఖర్చులు పెరుగుతాయి. ఈ మాసంలో ఒక పర్యాయం రాహుగ్రహ శాంతి జపములు జరిపించుకొనుట మంచిది. ఈ మాసంలో 2, 3, 16, 17, 25, 26 తేదీలు అంత అనుకూలమైనవి కావు. కుంభరాశి ఫలాలు. ఈ మాసంలో ప్రారంభం నుంచి ధన సంబంధ ఒత్తిడి తగ్గును. సంతానం వలన చక్కటి సౌఖ్యత అనుభవిస్తారు. శుభకార్య సంబంధ వ్యవహారములు బంధుమిత్రుల ఆదరణ వలన పూర్తి చేయుదురు. వ్యాపార వ్యవహారములు సామాన్యంగా కొనసాగును. ఆదాయం పెరుగును. తృతీయ వారం నుండి నిర్దేశించుకున్న లక్ష్యాలు పూర్తి కావటంలో అనేక అవాంతరములు ఎదురగును. ఉద్యోగ జీవనంలో స్థానచలనం పొందుతారు. మాసాంతంలో విదేశాలలో ఉన్న వారి సహకారం లభిస్తుంది. వారి ఆదరణ వలన సమస్యల నుండి బయటపడతారు. మాసాంతంలో మాతృవర్గీయులకు ఆరోగ్య సమస్యలు. మీనరాశి ఫలాలు. ఈ మాసంలో కుటుంబంలో ఒక మార్పు ఏర్పడును. మూత్రపిండాల వ్యాధులతో బాధపడు వారికి ఇది మంచి మాసం కాదు. వ్యాపారాదులు సామాన్యంగానే నడుచును. జీవిత భాగస్వామి సహకారం ఆశించిన రీతిగా లభించును. రుణభారం తగ్గును. కుటుంబ వ్యక్తుల అభివృద్ధికి కృషి చేయుదురు. విఘ్నాలు ఎదురైనా కార్యజయం పొందుదురు. గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకొనుటకు ఒక అవకాశం లభించును. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగ ఫలితాలు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.